హలో ఫ్రెండ్స్, నమస్తే. చాలా భయంగా ఉంది సమంత షాకింగ్ పోస్ట్. మయోసైటిస్ వ్యాధితో ఇంట్లోనే రెస్ట్ తీసుకున్న సమంత తాజాగా తన మనసులో భావాలను బయటపెట్టింది. దీంతో మరోసారి ఆమె టాపిక్ ట్రెండ్ అవుతుంది. స్టార్ హీరోయిన్ సమంత ప్రస్తుతం రెస్ట్ తీసుకుంటున్న సంగతి తెలిసిందే. సినిమాలకు దూరంగా ఉంటూ కొన్ని నెలల పాటు విశ్రాంతి తీసుకుంటున్నట్లు చెప్పిన సమ్ రీసెంట్గానే అమెరికా, భూటాన్ దేశాలు పర్యటించి తన వ్యాధికి చికిత్స తీసుకుంది. ప్రస్తుతం హైదరాబాద్లో తన నివాసంలో విశ్రాంతి తీసుకుంటుంది సమంత. ఈ క్రమంలో తాజాగా తన భయాన్ని బయట పెడుతూ సమంత పెట్టిన పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. ఓ బొక్కె పట్టుకున్న ఫోటోను షేర్ చేస్తూ, ఇలాంటి బొకేలు చూసినప్పుడు మనసులో మిశ్రమ భావనలు, పువ్వులంటే నాకు ఇష్టం, కానీ నా శరీరానికి వీటి వల్ల ఎలర్జీ. గతంలో ఈ పువ్వుల కారణంగా నేను ఎమర్జెన్సీ రూమ్కి వెళ్లాల్సి వచ్చింది. అందుకే వాటిని చూస్తేనే భయం వేస్తుందని పేర్కొంది సమంత. తనకంటూ ప్రత్యేకంగా సమయాన్ని కేటాయించుకుని ఇష్టమైన ప్రదేశాలు చుట్టేస్తూ ఇష్టమైన పనులు మాత్రమే చేస్తుంది. ప్రకృతితో మమేకమవుతూ అందరికీ దూరంగా ఉంటుంది. అయితే సోషల్ మీడియాలో మాత్రం టచ్లో ఉంటూ ఎప్పటికప్పుడు తన అప్డేట్స్ షేర్ చేస్తుంది. నాగచైతన్యతో విడాకుల తర్వాత సమంత మరింత యాక్టివ్ అయింది. అంతేకాదు, సోషల్ మీడియాలో సందడి చేస్తూ ఎవరిపై డిపెండ్ కావడం సరికాదన్నట్లుగా పోస్టులు పెడుతుంది. పలు కొటేషన్ షేర్ చేస్తూ తనలోని ఫీలింగ్స్ బయటపెడుతుంది. మయోసైటిస్ అనే అరుదైన వ్యాధికి గురైన సమంత తన ఆరోగ్యం మీద పూర్తి ఫోకస్ పెట్టింది. సంపూర్ణ ఆరోగ్యం కోసం అహర్నిశలు శ్రమిస్తూ ఎన్నో ప్రయోగాలు చేస్తుంది. ఖుషి, సిటాడెల్ సినిమాల తర్వాత ఏడాది పాటు సినిమాలకు బ్రేక్ ఇచ్చిన సమంత పలు యాడ్స్, రియాలిటీ షోలు పాల్గొంటూ సందడి చేస్తుంది. అటు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ ఫన్ క్రియేట్ చేస్తుంది. దీంతో సమంత విషయాలు నిత్యం ట్రెండ్ అవుతున్నాయి. చివరిగా ఖుషి సినిమాలు కనిపించిన సమంత ఇటీవలే సొంతంగా ప్రొడక్షన్ హౌస్ కూడా స్టార్ట్ చేసింది. ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్ స్థాపించి నిర్మాణ రంగంలోకి అడుగుపెట్టిన ఆమె కొత్త తరం ఆలోచనలు ప్రోత్సాహం ఇవ్వడం, భావ వ్యక్తీకరణలో ఉన్న కంటెంట్ను ప్రొడ్యూస్ చేయడమే తమ లక్ష్యమని చెప్పింది. Hello friends.